ఓం యదస్య కర్మణోత్యారీరిచం యద్వా న్యూనమిహాకరం అగ్నిష్ట స్విష్టకృద్విద్యా సర్వం స్విష్టం సూతం కరోతు మే. అగ్నయే స్విష్టకృతే సూతవుతే సర్వప్రాయచిత్తావుతీనాం కామానాం సమర్థయిత్రే సర్వాన్న కామాన్ సమర్థయ స్వాహ. ఇదమగ్నయే స్విష్టకృతే ఇదం న మమ. ఓం స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం న మమ. ఓం ఒకసారి మంచిగా నెయ్యి చుట్టూ వేయండి, కొద్ది కర్పూరం కానీ వేయండి, మంచి మళ్ళీ నిండుకుంటుంది. అగ్నికుండం నిండుకోకుండా చూసుకోండి. మంచి చక్కగా వేస్తే సముద్ర కొద్దిగా చిన్న పుల్ల కూడా పైన వేసుకోండి. సన్న పుల్ల వేసేసుకో బిడ్డ, కొద్దిగా ముక్కలు వేసేసుకోండి, చక్కగా ఉంటుంది. ఇప్పుడు పెట్టేసుకోండి, కొద్ది కొద్దిగా వేసేయండి. వేసుకుంటే కొద్ది కర్పూరం కూడా వేయండి. కర్పూరం కూడా వేస్తే చక్కగా వస్తుంది. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. వేయండి. ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువ మీ నెయ్యి వేసుకోండి, మీరు సమమం పొడి వేయండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం న మమ. మీరు ఒకసారి తీయండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం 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 పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో దారం దారం ఉంది.
ఉండని మరి.
వద్దు, దారం వద్దు.
దేవుడికి పెట్టినే కదా.
దేవుని పెట్టినా సరే ఈ దేవుని పెట్టద్దు, ఆ దేవుని పెడితే
మరి వాళ్ళు పట్టు వస్త్రాలు వేస్తారు.
వాళ్ళ మనసులో వేస్తారు. మీరు దేవతలు కదా, వేయద్దు.
ఇప్పుడు చెప్పండి. ఓం సర్వం వైపూర్ణం స్వాహ. ఓం మంట మంట రెండు వస్తుంది జాలు. ఓం సర్వం వైపూర్ణం స్వాహ. ఓం సర్వం వైపూర్ణం స్వాహ. ఒకసారి దారగా మొత్తం శుభ్రంగా నెయ్యి ఉన్న కాడికి వేసేయండి ఇక.
ముగ్గురితో వేయించారు ఒక దగ్గర.